వీలైనంత వరకు నాన్ వెజ్, నో వైట్స్ అంటే షుగర్ అండ్ తక్కువ సాల్ట్. సాల్ట్ కూడా మీరు ఇది సైంధవలవణం తీసుకునే ప్రయత్నం చేయండి, అయోడైజ్ సాల్ట్ వాడొద్దండి. దాని తర్వాత no milk, no curd and వాళ్ళకున్న ప్రాబ్లం ప్రకారంగా, వాళ్ళకున్న లెవెల్స్ ప్రకారంగా మనం వాళ్ళకు ఫ్రూట్ డైట్ ఇస్తాము. దాని తర్వాత వెజిటబుల్ డైట్ ఇస్తాము, జ్యూస్ డైట్ ఇస్తాము, వాళ్ళ వాళ్ళకున్న పరిస్థితి ప్రకారంగా. సో అట్లాగా diet management, treatment, exercise, so ఈ మూడు ఉపయోగించి మనం వాళ్ళని డయాబెటీస్ని బయటేయడానికి ఆస్కారం ఉంది. మనం ఏం చేసుకోవచ్చు డయాబెటీస్కి? పేషెంట్ నిల్చొని, ఓకే, ఈ కంప్లీట్గా ఈ డయాఫ్రమ్ నుంచి ఈ పెల్విక్ బోన్ ఈ మధ్యలో ఈ ఏరియానంతా స్టిమ్యులేట్ చేసుకోవచ్చు. ఎందుకు? ఇక్కడ మనకు స్టమకు, ప్యాంక్రియాసు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవి ఎప్పుడైతే యాక్టివేట్ అవుతాయో మనకు Diabetes నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. Diabetes రెండు రకాలు, ఒక type one diabetes, type two diabetes. Type వన్లో మన పాత్ర ఏమీ ఉండదు. Type two diabetes, type two diabetes అంటే ఏంటి? మన శరీరము సరిపడేంత ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయలేకపోయినా, లేదు బాడీలో ఇన్సులిన్ ఉన్నా మన శరీరము వాడుకోలేకపోతుంది. టైప్ టూ డయాబెటీస్కి రెండు కారణాలు మిత్రులారా. ఒకటి, మన శరీరము సఫిషియంట్ ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేయకపోవడం ఒక ఎత్తు. నెక్స్ట్, బాడీలో ఇన్సులిన్ ఉన్నా మన శరీరము వాడుకోలేకపోవడం ఒక ఎత్తు. ఈ రెండే కారణాలు. మనకు నాకున్న నాలెడ్జ్ మేరకు, నేను చూసిన ఆర్టికల్స్ మేరకు, నేను చదివిన ఆర్టికల్స్ మేరకు ప్రపంచంలో చాలా ప్లేస్లో కూడా డై టైప్ టూ డయాబెటీస్లో ఏంటి, ఇన్సులిన్ రెసిస్టెన్సే మెయిన్ కారణం. అంటే మన శరీరంలో ఇన్సులిన్ ఉంది కానీ బాడీ దాన్ని వాడలేకపోతుంది, ఇదే మెయిన్ కారణం. చాలామంది అనుకున్నట్టు మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ అవ్వకపోవడం ఒక ఎత్తు, కానీ దానికంటే కూడా మెయిన్ రీజన్ ఏంటి, శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి ఉంది కానీ మన ఆ ఉత్పత్తి అయిన ఇన్స్ ఇన్సులిన్ను మన శరీరము వాడుకోలేకపోతుంది. ఇది ప్రధాన కారణము. మన మన బాడీలో ఇన్సులిన్ ఉంది, మన శరీరం వాడుకోలేకపోతుంది. మనం ఈ ప్రాబ్లం కరెక్ట్ చేయాలి, కానీ మనము ఇంకా డోసేజ్ పెంచడం వల్ల ఎంతవరకు యూస్ఫుల్ అనేది ఒకసారి మీరే ఆలోచన చేయండి. మన ఆల్రెడీ మన శరీరంలో ఇన్సులిన్ ఉంది కానీ బాడీ అది మనం వాడుకోలేకపోతుంది. అలాంటి టైంలో మనం ఎక్స్ట్రా మెడిసిన్ ఇవ్వడం వల్ల మనకు ఎఫెక్ట్ అనేది మనకు అంత లా లాంగ్ టర్మ్లో అంత రిజల్ట్, అంత బెస్ట్ రిజల్ట్ ఇవ్వదు. ఎవరికైతే శరీరంలో ఇన్సులిన్ ఉత్పత్తి తక్కువ ఉందో వాళ్లకు మెడిసిన్ కొంతవరకు హెల్ప్ చేస్తుంది. నేను చాలామంది చూశాను, వాళ్ళకు simple diet change, simple exercise, treatment తోటి అద్భుతమైన రిజల్ట్స్ని మనము ఈరోజు చూస్తూ ఉన్నాము. అన్ఫార్చునేట్ అంటే ఈ విషయాన్ని ఏమంటే జనాలు తొందరగా యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. వాళ్ళకు తెలియదు మనం మెడిసిన్ తీసుకుంటున్నాం కాబట్టి మనం సేఫ్ అనుకుంటున్నాము, బట్ కాదు. The darker side of the coin ఏంటంటే మనం మెడిసిన్ తీసుకున్నా మనకి ఏవైతే షుగర్ వల్ల కాంప్లికేషన్ వస్తాయో వస్తూ ఉంటాయో అవి వస్తూ ఉంటాయి. మెడిసిన్ తీసుకున్నంత మాత్రంలో షుగర్ కాంప్లికేషన్స్ రావు అనడానికి ఎటువంటి ఎక్కడ ఆధారాలు లేవు. మీరు చూసుకోండి, చాలామంది లాస్ట్కు ఇన్సులిన్ పేషెంట్స్, డయా ఇన్సులిన్ మీద ఉన్న పేషెంట్స్, డయాబెటిక్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ వాళ్ళ లాస్ట్ స్టేజ్లో ఎలా ఉంటుంది మీరే చూసుకోండి. మరి ఇప్పుడు ఆ మెడిసిన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కాంప్లికేషన్ ఉండకూడదు కదా, వాళ్ళ లైఫ్ should be safe కదా. ఎందుకు వాళ్ళకు యాంపిటేషన్ జరుగుతూ ఉన్నాయి, ఎందుకు కాలు కాలు కొట్టేయడం, ఎందుకు వేలు కొట్టేయడం జరుగుతూ ఉంది అంటే ఖచ్చితంగా మెడిసిన్ తీసుకున్నప్పటికీ వాళ్ళ లోపల కాంప్లికేషన్ జరుగుతూ జరుగుతున్నాయి అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం కదా. సో కాబట్టి మిత్రులారా, మెడిసినే కేవలం మనం మెడిసిన్ తీసుకున్నాము, మనము యోగా, మనము ఎక్సర్సైజ్ చేయకపోతే పర్వాలేదు, లేకపోతే మనం డైట్ చేయకపోతే పర్వాలేదు, ఈ ఈ దృక్పథము కరెక్ట్ కాదు. ఈ దృక్పథంలో ఖచ్చితంగా మార్పు రావాల్సిన అవకాశం ఉంది. మార్పు రావడా మార్పు ఖచ్చితంగా రావాలి. వచ్చినప్పుడు మనం చాలామంది డయాబెటిక్ నాన్ డయాబెటిక్గా మార్చడానికి అవకాశం ఉంది. ఈరోజు చాలా జాలేస్తూ ఉంటుంది ఊర్లల్లో, వాళ్ళకి ఏమి తెలియదు, టక్కున వాళ్ళు టాబ్లెట్ వేసుకుంటూ వేసుకుంటూ ఉంటారు. నేను చాలామంది చూశాను, హెల్తీగా ఉండి కొంచెం షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు డయాబెటిక్ మెడిసిన్ స్టార్ట్ చేసి ఇంకా ఫర్దర్గా వాళ్ళు వీక్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఏదైనా కెమికల్ కెమికల్ మెడిసిన్ మీ బాడీకి అలవాటు చేస్తే అది అంత ఈజీ కాదు. సో పరమాత్ములారా, నేను చెప్పొచ్చేది ఏంటంటే, నా ఉద్దేశం ఏంటంటే I'm not against any therapy. నా ఉద్దేశము నాకు తెలిసింది నేను మీతో పంచుకోవాలన్నది నా సంకల్పము. డెఫినెట్గా మనం మెడిసిన్ వాడుకుంటూ మనం దాని నుంచి రావడానికి గల డిఫరెంట్ ఆల్టర్నేటివ్ మెథడ్స్ మీద మనం ఖచ్చితంగా పని చేయాలి. ఈరోజు ఒక సర్వే చెప్తుంది, చాలామంది ఇండియాలో వాళ్ళ సంపాదన అంతా అయితే అంగుల హార్బాట్ అంటే పెళ్ళిళ్ళు, బర్త్డేస్ ఇలా వీటి మీద స్పెండ్ చేస్తున్నారు, లేదంటే వాళ్ళ హెల్త్ మీద స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళు వచ్చే మేజర్ ఇన్కంలో మేజర్ పోర్షన్ ఈ రెండింటి మీదనే ఇన్కమ్, ఈ రెండింటి మీదనే స్పెండ్ చేస్తున్నది ఒక strong report. So కాబట్టి ఫ్రెండ్స్, మీకు చాలామందిలో ఇంకున్నది ఒక నెగిటివ్ థాట్ ఏంటంటే మనము పెద్ద అయ్యాక చూసుకోవచ్చులే, అది కరెక్ట్ కాదు. చిన్నప్పటి నుంచే మనము డైట్ పట్ల అవగాహనతో ఉండాలి, లైఫ్ పట్ల అవగాహనతో ఉండాలి. తండ్రికి Diabetes ఉన్నప్పుడు కొడుకు జాగ్రత్తగా ఉండాలి. మా నాన్నకు వచ్చింది, నాకు నాకు వచ్చినప్పుడు నేను చూసుకుందాంలే. ప్రాబ్లం ఒకసారి వచ్చాక ఎవరు ఏం చేయలేరు, చేసేదానికి చాలా తక్కువ స్కోప్ ఉంటుంది. Prevention is better than cure. So problem రాకముందు నుంచే మనం బాడీని కాపాడుకోవాలి. అట్లీస్ట్ ప్రాబ్లం వచ్చాకనన్నా మనం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. So diabetes is exclusively lifestyle disorder. So కాబట్టి మన మనం తింటున్న ఆహారం పట్ల మనం దృష్టి పెట్టాలి. మనము పేషెంట్ ఉన్న కండిషన్ బట్టి we give them liquid die liquid diet ఇస్తాము, ఫ్రూట్ డైట్ ఇస్తాము, ఓకేనా, వెజిటేబుల్ డైట్ ఇస్తాము. రకరకాల వాళ్ళకున్న ప్రాబ్లం ప్రకారంగా, వాళ్ళకున్న ఇంటెన్సిటీ ప్రకారం ప్రాబ్లం ప్రకారంగా, వాళ్ళకున్న ప్రాబ్లం కాంప్లికేషన్ ప్రకారంగా we will design our diet according to their condition. So ఇప్పుడు మన వైద్యం ద్వారా, అక్యుప్రెషర్ ద్వారా మనం ఏ రకంగా ఈ జబ్బు నుంచి బయటపడవచ్చు? మీకు అక్కడ ఉన్న అవకాశం రీత్యా ఒక ఐదు నిమిషాలు ఎక్కువైనా పర్వాలేదు. చేసేటప్పుడు ఎప్పుడు మనసు దీని మీదే పెట్టాలి. మనసా వాచా కర్మన మనం ఈ ఈ బీటింగ్ ఇస్తూ ఉండాలి. మనది ఎనర్జీ మెడిసిన్, వీలైనంత వరకు ఫోకస్డ్గా ఉండాలి. దాంతోపాటు మీరేం చేయొచ్చు, ఇంకొన్ని అక్యుప్రెషర్ పాయింట్స్ చెప్తాను చూడండి. చేతిలో ఈ భాగము, నెక్స్ట్ ఈ భాగము మీకు మార్క్ చేసి చూపిస్తాను నేను.